Please subscribe for more videos.
ఈరోజు వీడియో ద్వారా మేషరాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా వచ్చే జూన్ నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయం తెలుసుకుందాం. అయితే ముందుగా జూన్ నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే షష్టమంలో కేతు అనుకూలంగా ఉన్నాడు, లాభంలో శని అనుకూలంగా ఉన్నాడు, అలాగే ద్వితీయంలో గురువు అనుకూలంగా ఉన్నాడు. ప్రధాన గ్రహాల్లో నాలుగింట మూడు అంటే నాలుగు గ్రహాల్లో మూడు అనుకూలంగా ఉన్నాయి. తప్పకుండా ఈ మూడు గ్రహాల ప్రభావం వలన మేషరాశి వారికి అన్ని విషయాల్లోనూ కూడా ఈ సంవత్సరం చెప్పుకుంటారు అద్భుతంగా ఉందని. అయితే ఎవరికైతే అద్భుతంగా ఉండదు అంటే మీకు వ్యక్తిగత జాతకంలో రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, శుక్రుడిలో రాహువు కానీ, గురువులో శని కానీ, శనిలో గురువు కానీ, అలాగే శుక్రుడిలో శని కానీ, శనిలో శుక్రుడు కానీ, అలాగే రాహులో కేతువు కానీ, కేతువులో రాహు కానీ, శుక్రుడిలో కేతువు కానీ, కేతువులో శుక్రుడు కానీ, ఈ దశలో అంతర్దశలో జరిగితే మాత్రం ఈ సంవత్సరం ఎంత బాగుందని చెప్పినా సరే అంత బాగుండే అవకాశం ఉండదు. ఎందుకంటే మీరు బాగా గతంలోనే చేసిన కొన్ని లాసులు, కొన్ని ఇబ్బందుల వల్ల ఇప్పుడు అవి ప్రాణం మీదకి వచ్చి ఫైనాన్షియల్గా కానివ్వండి రకరకాలుగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఈ దశలో అంతర్దశలు కాకుండా నార్మల్ దశలో అంతర్దశలు జరిగే వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ గోచారం ఎంత అనుకూలంగా ఉంది కాబట్టి వ్యక్తిగత జాతకం బలంగా ఉన్నా లేకపోయినా మూడు గ్రహాల అనుకూలత వల్ల చేపట్టే ప్రతి కార్యక్రమాల్లోనూ కూడా అందరి హెల్ప్, ఫ్రెండ్సు, అలాగే ఈ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీళ్ళు కొంతవరకు సపోర్ట్ చేస్తారు. లాభంలో శని ఉండడం చాలా చాలా మంచిది. ఎవరికైతే వక్రించడం వాళ్ళకి బాగుండే అవకాశం ఉంటుంది. ఎవరికైతే శని దశ అంతర్దశల్లో ఉంటారో వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉంటుంది. మిగతా వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉంటుంది. అన్ని రకాలుగా కూడా శని అనుకూలంగా ఉండడం వలన ఏ అయితే అడ్డంకులు, కొంత నా స్థలం అవ్వట్లేదు, నా పొలం అవ్వట్లేదు, లేకపోతే నాకు సంబంధించిన విషయాల్లో గ్రోత్ లేదనుకుంటారో వాళ్ళందరికీ డెఫినెట్గా బాగుంటుంది. రాశిలో కుజుడు ఉన్నాడు, అలాగే మేషరాశి అది కాబట్టి కుజుడు వల్ల జరిగే మేలు ఏంటంటే అది రాశిలో ఉండడం వలన మీ సంతోషం, మీ అధికారం, మీ ఫేము, మీ క్యారెక్టరు, మీ కంఫర్ట్సు, మీ కీర్తి ప్రతిష్టలు, మీ కుటుంబ సభ్యుల హెల్త్, మీ హెల్త్, వీటికి సంబంధించి మీ సెల్ఫ్ రెస్పెక్ట్, మీ పొజిషను, వీటి కోసం బాగా పోరాడే అవకాశం ఉంటుంది. ఇంతవరకు లేని ఒక ఉత్సాహం, ఆనందం, లేకపోతే ఒక ఇలాగే ఉండాలి, ఇలాగే లైఫ్ని లీడ్ చేయాలి, గట్టిగా ఫిక్స్ అయ్యే టైం అనేది తప్పకుండా కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఈ కుజుడు రాశిలో ఉండడం, ఈ నెలంతా కూడా రాశిలో ఉండడం వలన తప్పకుండా గతంతో పోలిస్తే, ఎందుకంటే 45 డేస్ మారుతూ వస్తాడు కాబట్టి, ఆల్మోస్ట్ 2 ఇయర్స్కి ఒకసారి రాశిలోకి వస్తాడు కాబట్టి ఖచ్చితంగా కుజుడు ఉన్న ఈ 45 డేస్ కూడా మీ లైఫ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా తప్పకుండా మిగతా గ్రహాల బలాల వల్ల బాగా యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ద్వితీయ స్థానంలో ఉన్న గ్రహాలు నాలుగైనప్పటికీ గురువు యొక్క అనుకూలత వల్ల ఆ గ్రహాలు కూడా చాలా పాజిటివ్గా ఉంటాయి. పిల్లల విషయాలన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. అన్లెస్ వాళ్ళ జాతకంలో కొంతవరకు బాగా ఇబ్బందులు ఉంటే తప్ప 90% పిల్లల విషయాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే ఆరోగ్యానికి సంబంధించి కూడా అనవసరంగా చిన్న చిన్న వాటికి ఎక్కువ ఖర్చు పెట్టకుండా కొంచెం మంచి అనుభవం ఉన్న డాక్టర్లకి చూపించుకుంటే ఇబ్బంది ఉండదు. లోన్స్, లేకపోతే రియల్ ఎస్టేట్ రంగం, కన్స్ట్రక్షను, వాటికి రిలేటెడ్గా ఉన్న అన్ని రంగాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఏవైనా గతంలో జరిగిన గొడవలు ఉన్నా, లేకపోతే భార్యాభర్తల సమస్యలు కావచ్చు, అన్నదమ్ముల సమస్యలు కావచ్చు, ఆఫీస్లో కొలీగ్స్తో సంబంధించిన సమస్యలు కావచ్చు, జాయింట్ వ్యాపారాలు చేసి విడిపోయిన వాళ్ళు కావచ్చు, ఇలా ఎవరికైనా సరే ఇన్ని సంవత్సరాల నుంచి మాట్లాడకపోయినా సరే వాళ్ళందరూ కూడా మళ్ళీ కలిసే అవకాశం ఉంటుంది. కలవడానికి మీరు చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతమయ్యే అవకాశం ఉంటుంది. ఇక 15 తర్వాత బుధరవి శుక్రులు ఇద్దరు కూడా తృతీయంలోకి రావడం వలన బుధుడింట్లోకి రవి రావడం, బుధరవులు కలిసి ఉండడం, మళ్ళీ శుక్రుడు కూడా అక్కడ అనుకూలంగా ఉండడం వలన ఎవరైతే ఒక రిలేషన్ని వదిలిపెడదాం అనుకుంటున్నారు, ఒక రిలేషన్ నుంచి ఇంకో రిలేషన్స్కి వెళ్దాం అనుకుంటున్నారో ఇలాంటి వాళ్ళందరికీ కూడా పాజిటివ్గా వస్తుంది. అయితే ఇది అది ఏంటంటే కష్టంగా ఉన్నా నష్టంగా ఉన్నా ఇద్దరికీ ఆమోద్యోగం అయ్యి విడిపోదాం అనుకున్న డైవర్స్ దాకా వెళ్ళిన కేసుల్లో డైవర్స్ వచ్చేయడం, లేకపోతే ఇప్పుడు దాకా తేలని కొన్ని విషయాలు తేలడం, బాధల నుంచి బయటపడడానికి చేసే ప్రయత్నాలు సఫలీకృతం కావడం, ఇవన్నీ కూడా మేషరాశి వారికి చాలా ఆనందాన్ని ఇస్తాయన్నమాట. ఎక్కువగా ఏంటంటే తృతీయ స్థానం అనగానే తెలివితేటలకు సంబంధించిన స్థానం. అలాగే మనం ఏదైతే నమ్ముకున్న వ్యక్తులు ఉంటారో వాళ్ళందరికీ సంబంధించిన స్థానం అన్నమాట. వాళ్ళ నుంచి సపోర్ట్ అందుతుంది. అన్ని రకాలుగా కూడా మీరు అనుకున్నట్లుగానే అన్ని కార్యాల్లోనూ కూడా విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. తప్పకుండా మేషరాశి వారికి ఈ నెల చాలా చక్కగా ఉంటుంది. అయితే ఏంటంటే మనం ఏ అయితే దశలు అంతర్దశలు చెప్పుకుంటున్నామో ఆ దశలు వాళ్ళకి మాత్రం ఆ దశలు కంప్లీట్ అయ్యే వరకు కూడా ఈ సంవత్సరం బాగుందన్న, ఈ మంత్ బాగుందన్న ఆ ఎఫెక్ట్ అనేది కనిపించే అవకాశం చాలా వరకు తక్కువగా ఉంటుందన్నమాట. ఇక అయితే ఈ నెలలో మీరు తప్పకుండా 12లో రాహు ఉన్నాడు కాబట్టి 12వ స్థానం డార్క్ సైడ్ చూపిస్తుంది. అలవాట్లకి దూరంగా ఉండాలి. ఎంతసేపు కూడా నెగిటివిటీ, అలవాట్లు, డిజైర్స్, మీ కోరికలకు సంబంధించిన విషయాలపై దృష్టి, చదువు మీద కాన్సన్ట్రేషన్ తగ్గడం, ఇది ఎక్కువ శాతం యుక్త వయసులో ఉన్న వాళ్ళకి, లేకపోతే ఫస్ట్ నుంచి కొంతవరకు అలవాట్లు ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఎంత మారదామన్నా సరే ఈ 12లో రాహు మారనివ్వడు. అలాగే ఫారిన్లో ఉన్న వాళ్ళకు కూడా కొంతవరకు 12లో రాహు మేలు చేసే అవకాశమే ఉంటుంది. అయితే ఏంటంటే మీరు ఆ రాహు ఇచ్చే పాజిటివ్నెస్ని కాకుండా నెగిటివ్నెస్ని తీసుకుంటే మాత్రం ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలవాట్లకి ప్రతిదాన్ని కూడా కంట్రోల్లో ఉంచుకుంటే ఇబ్బంది ఉండదు, కంట్రోల్లోకి లేకపోతే మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రాహు సంబంధించిన ధ్యాన శ్లోకం చదవడం మంచిది. దానివల్ల కొంతవరకు ఖర్చులు తగ్గుతాయి. అనవసరమైన ప్రయాణాలు, ఒళ్ళు అలసిపోవడం, హాస్పిటలైజ్ అవ్వడం, ఇంట్లో హాస్పిటల్కి ఖర్చు ఎక్కువైపోవడం, ఇలాంటివన్నీ తగ్గే అవకాశం ఉంటుంది. రాహు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒకసారి నేను చదువుతాను. అర్ధకాయం మహావైరం చంద్రాదిత్య మర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఈ ధ్యాన శ్లోకాన్ని ఖచ్చితంగా 300 టైమ్స్ లేదా 108 టైమ్స్ డైలీ చదువుకుంటే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది.